హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి నిన్న అంటే 31వ తేదీ మా ఊర్లో మౌలాలి స్వామి జాతరలు ఉన్నాయండి. అందుకోసం అనేసి మేమైతే ఊరికైతే వచ్చాము మా ఊరికి. ఇంకా ఈరోజైతే వీడియో వచ్చేసి ఫుల్గా ఉంటుందండి. అంటే ఆఫ్టర్నూన్ నుంచి నైట్ వరకు తీసినామండి. ఏమేమి ఉన్నాయనేది ఈ వీడియోలో అయితే తప్పకుండా చూడండి, ఎక్కడికెక్కడ వెళ్ళామనేది. ఇప్పుడైతే ఇది ఆఫ్టర్నూన్ అండి. మా ఊర్లో పొట్టేళ్ళు కోసిన, అంటే ఫస్ట్ దేవుని దగ్గర పొట్టేళ్ళను కోస్తారనమాట, మౌలాలి స్వామి దగ్గర. అక్కడ కోసేంత వరకు ఊర్లో ఎక్కడ కోయకూడదు. అక్కడ కోసిన తర్వాత ఇంకా అవైతే సావిడికండి. ఇంకా ఎవరైనా అక్కడ కోసి వంటలు చేస్తారనమాట. ఎవరైనా వచ్చి తినేసేయచ్చు. దారిలో పోయే వాళ్ళు కానీ, ఊర్లో వాళ్ళు కానీ, బయట వాళ్ళు కానీ ఎవరైనా సరే తినేసేయచ్చు అనమాట. ఇంకా ఇప్పుడైతే మధ్యాహ్నం అండి. ఇదైతే మధ్యాహ్నం 3:30 అలా అయింది. ఇంకా ఇప్పుడైతే తలకాయ కాలుస్తూ ఉన్నామన్నమాట. నేనైతే మా అన్నతో మాట్లాడుతున్నాను. ఇంకా చూడండి, ఇలా స్టవ్ పైన అంటే ఇంకా వేడికి అస్సలు నిప్పుల పైన కాల్చాలంటే చేత కాదండి. అందుకోసం అనేసి ఈ అతనైతే మాకు పనికొచ్చే అతను. ఇంకా ఇప్పుడైతే తలకాయ అయితే కాలుస్తూ ఉన్నామన్నమాట. ఇంకా ఇక్కడేమో మా అమ్మ వాళ్ళైతే పెసులు, అంటే పెసులు పొలంలో నుంచి నిన్ననే మిషన్ పట్టించారు. ఇంకా అవి కొద్దిగా తడి ఉన్నాయనేసి ఆరబెడుతున్నారు అనమాట. ఆరబెట్టి సంచులకు ఎత్తి పెట్టేస్తే ఇంకా ఎప్పుడైనా అమ్మేసేయచ్చని. ఇంకా పండుగ అదే జాతరలు ఉన్నాయి కదా, అయినా కూడా ఇంకా ఉదయమే ఆరబోసినారనమాట. ఆరబోసి ఇదిగోండి మా అమ్మ కొన్ని ఎత్తింది. ఇంకా మా అమ్మకు మళ్ళీ విసుగు వచ్చింటుంది అనేసి నేను కొన్ని ఎత్తుతున్నా. నాకు కూడా చేత కాదు, కానీ కొన్ని అయితే ఎత్తుదాము, ఇంకా అమ్మ ఒక్కతే ఎత్తుతుంది అనేసి నేను కూడా కొన్ని ఎత్తుతున్నాను అనమాట. మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఈ వీడియో అండి. ఇంకా మధ్యాహ్నం అయితే మటను వైట్ రైస్ తిన్నాము, చపాతి తిన్నాము. ఇంకా మధ్యాహ్నం అంటే మా ఊర్లో స్వామి దగ్గర కోసేసరికి 11:30 అలా అయిందండి. అయిపోతేనే ఇంకా మా నాన్న మటన్ తెస్తే మధ్యాహ్నానికి అయితే మటన్ చేసినా నేను. ఇంకా మటన్ చేసి భోజనం చేసేసరికి 2-2:30 అయింది. తర్వాత కొద్దిసేపు ఉండి ఈ పనులు అయితే చేస్తున్నాం అనమాట. ఇవన్నీ ఆరబోసినారు. ఒకటైతే ఎత్తినాము, ఇంకొక పట్ట పైన ఇది కొద్దిగా తడి ఉన్నాయనేసి ఇంకా కొద్దిసేపు ఇలా అంటే కాళ్ళతోటి ఇలా అంటే కొద్దిగా మళ్ళీ అన్నీ తిరిగిచ్చి పడతాయి కదా, ఎండిపోతాయి, ఇంకొక హాఫ్ అన్ అవర్ ఎన్నని అనేసి ఇలా అంటూ ఉన్నానన్నమాట. ఇంకా మా ఊరికి వచ్చినానంటే నాకైతే ఫుల్ ఎంజాయ్ అండి. ఇంకా మా వాళ్ళతో, మా వాళ్ళు మా నాన్న వాళ్ళు నలుగురు అన్నదమ్ములు అనమాట. మా ఇంట్లో కోడళ్ళు, మా అన్నళ్ళు అందరూ చాలామంది ఉన్నారు. మా అన్న కూతుర్లు అందరూ కలిపి నాకైతే చాలా ఎంజాయ్ చేస్తానన్నమాట ఇక్కడికి వచ్చినానంటే. ఇంకా అవన్నీ ఎత్తేసినారు. ఎత్తేసిన తర్వాత ఇంకా సాయంత్రం అయిందండి, 5 అట్లా అయింది. ఇంకా ఇప్పుడైతే టీ తాగాలి. ఇంకా ముందు గిన్నెలు కడిగేసుకుందాం అనేసి గిన్నెలు కడుగుతూ ఉన్నాము. ఇంకా నేను ఒక్కదాన్ని కడుగుతలే అంటే మా అమ్మ ఇన్ని గిన్నెలు ఉన్నాయి నువ్వు ఒక్కదాన్ని ఎప్పుడు కడిగేస్తావు అనేసి మా అమ్మ కూడా కడుగుతుంది. అంటే మధ్యాహ్నం మటను ఇవన్నీ చేసుకున్నాం కదా, ఇంకా కొద్దిగా అన్నీ జిడ్డు జిడ్డు ఉన్నాయనేసి మొత్తం కడుగుదామనేసి అన్నీ బయట వేసినాను అనమాట. ఇంకా ఈ గిన్నెలు కడిగేసి టీ తాగేసేయాలి. ఇంకా మాకైతే బర్రెలు ఉన్నాయన్నమాట. చిక్కటి టీ తాగుతాను ఊరికి వెళ్ళినామంటే, గడ్డ పెరుగు చిక్కటి టీ అయితే తాగుతానన్నమాట. ఇంకా గిన్నెలు అయితే కడుగుతూ ఉన్నాము. ఇంకా మా అమ్మ తోమిస్తుంటే నేనైతే కడిగేస్తాను. ఇంకా ఇద్దరం అయితే కనుక తొందరగా అయిపోతుంది కదా. ఆడికి మా అమ్మకి ఏదన్నా పని ఉంటే చూసుకోంటే లేదులే అనేసి కడిగేస్తుంది. ఇలా తోమిస్తుంటే నేను కడిగేసాను అనమాట.
ఇంకా గిన్నెలన్నీ కడిగిన తర్వాత ఇంకా చాలా పని ఉందండి. వంట తొందరగా చేసుకోవాలి. వంట 7కు 7:30 కల్లా వంట చేసేసుకున్నామంటే మళ్ళీ మా అమ్మలు దేవుని దగ్గరికి అంటే అవి మౌలాలి స్వామి దగ్గరికి వెళ్ళాలి. అంటే అవి ఏమంటారు, చక్కెర తీసుకొని సదింపులు చేయాలి కదా, అందుకోసం అనేసి వంట త్వరగా చేసుకోవాలనేసి పని అయితే ఫాస్ట్గా చేసేస్తున్నాము నేను అమ్మ ఇద్దరము. ఇంకా తర్వాత గిన్నెలు కూడా కడిగేసినానండి. గిన్నెలు కూడా కడిగేసి పాలు అయితే స్టవ్ మీద పెట్టేసి సిమ్లో వచ్చి ముగ్గు అయితే వేస్తున్నాను.
కడుక్కున్నాక ఆ మంచం అంతా కింద ఏమాడున్నది ఆ ఇంట్లో.
మధ్యాహ్నం నుంచి వేద్దామంటే ఎండ ఎక్కువగా ఉండింది, అస్సలు చేత కాలేదు. ఇంకా అందుకోసం అనేసి ఇప్పుడు సాయంత్రం అయితే వేస్తున్నాను.
వాళ్ళు ఎద్దులేదు
ఇంకా ఇదిగోండి ఇలా మొత్తం వాతావరణం అయితే ఇలా చేంజ్ అయిపోయింది అనమాట.
అటువంటప్పుడు లోపలే పోగా.
5 అయ్యేసరికి 5:30 ఇప్పుడు అలా అయింది. ఇలా అయితే వాతావరణం చేంజ్ అయిపోయింది. ఇదిగోండి నేనైతే ముగ్గు కూడా వేసేసినాను. ఇంకా నాకు మా ఇంటి దగ్గర నంద్యాలలో అయితే అసలు మాకు ముగ్గు వేసుకోవడానికి ప్లేస్ లేదనమాట, అన్ని బండలే ఉన్నాయి. ఇంకా నేను మా ఊరికి వచ్చినా అంటే ముగ్గులు బాగా వేస్తాను, నాకు ముగ్గులు బాగా వస్తాయి. కానీ ఇప్పుడైతే అస్సలు ఎక్కడ మేము వెలుగులో ఉన్నప్పుడు నంద్యాలలో ఉన్నప్పుడు ప్లేస్ అయితే లేదనమాట. అందుకోసం అనేసి ముగ్గులన్నీ మర్చిపోయాను. ఇంకా ఇదైతే మా ఊరికి వస్తే మాత్రం తప్పకుండా ముగ్గులు వేస్తాను, రోజు ఒక ముగ్గు పెడతాను. ఇదిగోండి ఇదైతే మేకపిల్ల, అంటే ఇది పుట్టి ఒక 20 రోజులు అయిందనమాట. మా అన్న వాళ్ళది, అంటే మా పెద్దనాన్న వాళ్ళది ఇది. ఇదైతే మనుషుల దగ్గరనే ఉంటుంది, మనుషులు మా అన్న దగ్గరనే పడుకుంటుంది. రాత్రి కూడా మనుషులు మన చిన్నపిల్లలు ఎలా పడుకుంటారో అలా పడుకుంటుంది అనమాట. ఇదిగోండి ఇప్పుడైతే వంట చేసేసి ఇంకా రెడీ అయితే అయిపోయినాము. ఇప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళాలనేసి ఇంకా మా అమ్మలు సదింపులు ఇవ్వాలి కదా, అందుకోసం అనేసి వెళ్తున్నాం అనమాట. ఇంకా మా వాళ్ళు అందరం కలిసి వెళ్దామంటే మాది లేట్ అయిపోయింది. ఇంకా అందరూ మళ్ళీ వాళ్ళ ఇంటికి అందరూ మా అన్న పిల్లల వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చినారు, వాళ్ళకి భోజనాలు వడ్డించేసేయాలని. ఇంకా మీరు వెళ్ళండి మేము వస్తాము అంటే వాళ్ళైతే వెళ్ళారనమాట. మేమైతే వంట కొద్దిగా లేట్ అయిపోయింది. ఇదిగోండి ఇదైతే మా ఊర్లో అంటే దేవుని దగ్గరికి వెళ్ళడానికి వెళ్తున్నాం అనమాట. మా ఊర్లో మౌలాలి స్వామి అనేది, ఆ స్వామికి జాతరలు అంటే ప్రతి సంవత్సరం చేయరు, ఎన్ని సంవత్సరాలకు ఒకసారి చేస్తారనమాట. 5 ఇయర్స్కు అలా చేస్తారు. ఇదిగోండి ఇలా డెకరేషన్ అయితే చేసినారనమాట. ఇంకా ఇప్పుడైతే నేను మా అమ్మ మా ఆయన మా బాబు వెళ్తున్నాము. ఇంకా మా అన్న వాళ్ళు మా అన్న పిల్లలు అందరూ ఇక్కడే ఉన్నారు, అంటే దేవుని దగ్గరికి వచ్చేసినారనమాట. ఇంకా వాళ్ళు వచ్చి వాళ్ళు సదింపులు చేస్తుంటే మేము వస్తాంలే మీరు వెళ్ళండి అంటే వచ్చేసినారు. ఇదిగోండి ఇదంతా మా ఊరు ఒక లుక్ వేసేసేయండి. ఇదంతా మా ఊరు. మా ఊరు పెద్దగానే ఉంటుంది కానీ మరీ అంత పెద్దది కాదు, మరీ అంత చిన్నది కాదు, నార్మల్గా ఉంటుంది. కానీ అన్నీ దొరుకుతాయి అన్నమాట మా ఊర్లో కూడా. మాదైతే పక్కా పల్లెటూరు అనమాట, కానీ అన్నీ దొరుకుతాయి. ఇదిగోండి ఇప్పుడైతే ఇక్కడ స్వామి దగ్గరికి వచ్చేసినాము, మౌలాలి స్వామి అండి ఇక్కడ. ఇదిగోండి అందరు సదింపులు ఇస్తున్నారు. ఇంకా కొంతమంది జెండాలు అంటే మొక్కుబడి ఉన్న వాళ్ళు జెండా ఎత్తి చేస్తారు. ఇంకా మా అమ్మలు అయితే దేవునికి సదింపులు వేయడానికని వచ్చినారు. ఇంకా ఇదిగో చూడండి ఇలా ఇలా సదింపులు ఇచ్చిన తర్వాత అందరూ పూజ అయిపోయిన తర్వాత ఇంకా రాత్రి 12 గంటల నుంచి దేవుడు అంటే దేవుణ్ణి ప్రతి ఇంటి దగ్గరికి తీసుకొస్తారనమాట. ఇంకా ఊరంతా తిప్పుతారు. ఉదయం 10 అవుతుంది అనమాట. నైట్ 12కు 1కు స్టార్ట్ చేస్తే ఉదయం అయితే 10కు అలా అయిపోతుంది అనమాట. దేవుణ్ణి అంతా తిప్పడము, ఊరంతా తిప్పడము. తర్వాత మళ్ళీ 10 తర్వాత తీసుకొచ్చి ఇక్కడే కూర్చోబెడతారు. ఇదిగోండి ఇంకా మా వాళ్ళందరం, వీళ్ళందరూ మా అన్న పిల్లలు, నాకందరు కోడళ్ళ వరుస అవుతారనమాట వీళ్ళు. ఇంకా మా అమ్మ, మా వదినళ్ళు అందరూ అయితే ఇక్కడ ఆగినారు. అమ్మ అయితే అందరికీ చక్కెర పంచుతూ ఉంది. అంటే సదింపులు ఇచ్చిన తర్వాత చక్కెర పంచుతుంది. ఇదిగోండి ఇలా అందరికీ చక్కెర పంచిన తర్వాత ఈ పాప అయితే మా అన్న కూతురు, మా వదిన, ఇక్కడ మా వదిన అనమాట. ఇక్కడ మా అన్న కూతురు, మా అన్న అల్లుడు, మా వదిన, నా కొడుకు అందరం అయితే వచ్చేసినామన్నమాట. మేము చాలామంది ఉన్నాం. అందరూ అంటే ఇంటికి బంధువులు, ఫ్రెండ్స్ అలా వచ్చారనమాట. అందుకోసమని ఎవరి కొద్ది వాళ్ళు వచ్చేసినారు. ఇంకా ఇంట్లో పనులు ఉంటాయి కదా, అందుకోసం అనేసి ఈసారి అయితే బంధువులను ఎవరిని ఎక్కువగా పిలిచలేదనమాట. ఎందుకంటే అందరికీ స్కూళ్ళు ఉన్నాయి, పిలిచినా ఎవరు రాలేము అన్నారు. అందరికీ స్కూళ్ళు, ఆఫీసులు వీకెండ్లో అయితే బాగుంటున్నది, కానీ ఇది మధ్యలో కాబట్టి అందరికీ స్కూళ్ళు ఉన్నాయనేసి రాలేదు. ఇదిగోండి ఇప్పుడైతే మేము ఇక్కడ ఫొటోస్ తీసుకుంటున్నాము. ఇంకా వీళ్ళందరూ అదే అందరూ ఫొటోస్ తీద్దాము అంటే అందరూ ఆగినారు. ఇంకా మా వదిన కోసమని చూస్తున్నాం. మా వదిన ఎక్కడికో వెళ్ళింది, వాళ్ళ ఎవరో తెలిసిన వాళ్ళు ఉంటే మాట్లాడడానికి ఇంకా రాలేదు. ఇంకా మేమైతే ఫొటోస్ తీసుకున్నాము. తర్వాత ఇంకా బెలూన్స్ అయితే పిల్లలకైతే కొనిచ్చాము. ఇంకా బెలూన్స్ తీసుకున్నారు పిల్లలు ఆడుకోవడానికి. ఇంకా బెలూన్స్ తీసుకొని అక్కడే పగలగొట్టేసుకున్నారనమాట. ఇదిగోండి ఇలా మొత్తం దేవునికి సదింపులు ఇచ్చేసి చక్కెర పంచేసి ఇంకా ఇంటికైతే వెళ్దామని ఉన్నాము. ఇక్కడ నుంచి పోయిన తర్వాత భోజనం చేయాలి. మళ్ళీ దేవుడు ఇంటికి వస్తాడనమాట. అప్పటి వరకు ఇంకా ఊరంతా సందడి ఉంటుంది. ఇదిగోండి ఇంకా ఇంటికైతే బయలుదేరుతున్నాము. ఇంకా దేవుని దగ్గర నుంచి ఇంటికైతే వస్తున్నాము. ఇక్కడ దారిలో మళ్ళీ నాకు నా స్కూల్ ఫ్రెండ్స్ కనిపించారనమాట. ఇంకా వాళ్ళ పిల్లలైతే ఇప్పుడు ఇంకా ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్ అయితే చదువుతూ ఉన్నారు. నాతో పాటు చదివిన ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళు కూడా కనిపిస్తే చిన్నపిల్లలు వాళ్ళతో కూడా మాట్లాడేసి ఇంకా ఇప్పుడైతే వస్తున్నాం అనమాట. ఇలా అయితే సందడి చేశారనమాట. ఇంకా ఇదిగోండి మేము తీసుకున్న కొన్ని క్లిప్పింగ్స్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇంకా తర్వాత మేమైతే ఇంటికి వచ్చేసరికి ఇంకా 9 అయిందండి. మేము 7:30 8కి అంతా బయలుదేరినాము. ఇంటికి వచ్చేసరికి 9 అయింది. ఇంకా ఇప్పుడైతే చూడండి చీకటి పడిపోయింది పూర్తిగా. ఇంకా అందరి ఫ్రెండ్స్, మా అన్న పిల్లల ఫ్రెండ్స్ అలా వచ్చారనమాట. ఇంకా మేమైతే ఇంకా మా అక్క వాళ్ళు కూడా రాలేదు. మేమైతే తలకాయ కూర, మటను, జొన్న రొట్టెలు, కలర్ రైస్, వైట్ రైస్ చేసాము. ఇంకా మా అక్కలు కూడా కొంచెం పని ఉంది అనేసి రాలేదు. ఇంకా ఇదైతే భోంచేస్తున్నాము ఇప్పుడైతే. అమ్మ నాన్న అయితే దేవుని దగ్గర చేసిన తినాలి ప్రసాదంగా అనేసి అక్కడ తినడానికని వెళ్ళినారు. మీరు తినేసేయండి, టైం ఎక్కువగా అయిందంటే ఇంకా మేము తినేస్తున్నాము. అమ్మలు మేము అక్కడ తినేసి వస్తాం కదా, మేము నిదానంగా 10:30 11కు అలా కొద్దిగా తింటాము, మీరు తినేసేయండి అన్నారు. ఇంకా అందుకోసమని మేమైతే తినేస్తున్నాం అనమాట. ఇంకా తిన్న తర్వాత ఇంకా మళ్ళీ మీటింగ్ ఉంటుందండి. అంటే మీటింగ్ అంటే మేమందరం కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటాము. ఇంకా ఎంతసేపు అవుతుందో తెలియదు, ఎప్పటి వరకు నిద్ర వస్తే అప్పటి వరకు మాట్లాడుతూ ఉంటాము. తర్వాత ఇంకా ఇదండి, ఇదైతే మార్నింగ్ తెల్లవారుజామున 4:30 5 అయింటుందేమండి, అప్పుడు దేవుడు వస్తాడనమాట. ఇప్పుడైతే దేవుడు వచ్చాడనమాట. 4:35 అలా అవుతుంది. టైం కూడా కరెక్ట్గా చూడలేదనమాట. ఇంకా చాలా చీకటే ఉంది, ఇంకా పూర్తిగా తెల్లవారలేదనమాట. ఇంకా రాత్రి దేవుడు 1 గంట నుంచి అలా అప్పటి నుంచి ఇంకా మళ్ళీ ఉదయం 10 గంటల వరకు దేవుడు ప్రతి ఒక్క ఇంటి దగ్గరికి తిరుగుతూనే ఉంటారనమాట. ఇంకా దేవుడు ఇలా దేవుడిని అయితే తీసుకొని వస్తారు. ఇదిగోండి, దేవుడు అయితే ఇప్పుడు మా ఇంటి దగ్గరికి వచ్చాడనమాట. ఇంకా అమ్మ వాళ్ళేమో ఇంకా నాన్నైతే నిండు బిందె నీళ్లు పోస్తున్నాడు అనమాట. అప్పటికే అన్నీ రెడీగా పెట్టుకున్నారు. ఇంకా తెల్లవారుజామునే స్వామి వస్తాడనేసి అన్నీ రెడీగా పెట్టుకున్నారు. నీళ్ళు అయితే నిండు బిందె నీళ్ళు అయితే పోసినారు. నిండు బిందె నీళ్ళు పోసేసి ఇంకా తర్వాత ఇలా బోర్లి చేసేయాలన్నమాట. దేవుని దగ్గర ఇలా బోర్లి చేసి తర్వాత దండం పెట్టుకోవాలి. ఇలా నాన్నైతే బోర్లించేసి దండం పెట్టుకుంటున్నాడు. ఇంకా తర్వాత అయితే దేవునికి మామూలుగా డబ్బులు అలా ఇస్తారు కదా, అంటే ఎవరి శక్తి కొలది ఇస్తారనమాట. మా ఊర్లో ప్రతి సంవత్సరం చేయరు, కానీ 5 సంవత్సరాలకు ఒకసారి అలా చేస్తారు. ఊరంతా చందా వచ్చేసి అందరికీ భోజనాలు, అంటే ఎవరి ఊర్లో వాళ్ళకి కానీ బయట వాళ్ళకి కానీ భోజనాలు పెట్టడానికి అలా చందా వసూలు చేసి అందరికీ భోజనాలు చేస్తారు. అమ్మ అయితే దేవునికి దండం పెట్టుకుంటుంది. ఇంకా ఇదిగోండి, ఇప్పుడైతే తెల్లవారుజామునే వచ్చినారనమాట దేవుడు. ఇంకా అమ్మలు అయితే మేల్కొనే ఉన్నారనమాట. తెల్లవారుజాము నుంచి మేల్కొనే ఉన్నారు. ఇంకా ఇప్పుడైతే ఇంకా దేవుడు ఇప్పటి నుంచి మళ్ళీ మార్నింగ్ 10 వరకు ఇలా తిరుగుతూనే ఉంటాడనమాట. తర్వాత 10 గంటలకి దేవుని స్థానంలో కూర్చుంటాడు. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.